నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాల యొక్క సంచారం వల్ల ప్రతి నెలకొకసారి, ప్రతి పదిహేను రోజులకొకసారి ఇలా వాటి వాటి గ్ర గమనంలో కొన్ని కొన్ని రాజయోగాలు మనకి తటస్థపడుతుంటాయి. అందులో మాలవ్య యోగము, భద్రరాజయోగము, మహాలక్ష్మి రాజయోగము, అమలక రాజయోగము, ఇలా ప్రతి రాజయోగాలు వాటి వాటి యొక్క గమనంలో మా దేశానికి, మనుషులకు, తర్వాత రాసులకు, ఇలా ప్రతి ఒక్కళ్ళకి కూడా వాటి వాటి యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు మనకి ఆ జూన్ పదిహేను నుంచి జూలై పదిహేను వరకు, జూన్ ఒకటి నుంచి జూన్ ముప్పై వరకు మనకి గతంలో అమలక రాజయోగం వచ్చింది. అయితే ఇప్పుడు సూర్యుడు మిథున రాశిలో సంచారం చేస్తూ ఉండడం వల్ల మరి ఒక రాజయోగం రాబోతోంది. అది ఆ జూన్ పదిహేను నుంచి జూలై పదిహేను వరకు, అనగా ముప్పై రోజుల పాటు. అయితే ఈ సూర్యుడు ఎప్పుడైతే అంటే రవి మిథునంలో సంచారం చేస్తున్నాడో మనకి ఈ నెల రోజుల పాటు గోచారం ఆధారంగా చేసుకొని గ్రహస్థితులు ఎలా ఉంటున్నాయి, దేశకాలమాన పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, దీంతో పాటు ప్రతి ఒక్క రాశికి ఎలాంటి ప్రభావాలు ఇవ్వబోతున్నారు, దీంతో పాటు పరిహారాలు ఎలా ఉంటున్నాయి, ఏ పరిహారాలు చేసుకోవాలి అనే అంశాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశిలో సూర్యుడు ఏడవ ఇంట సంచారం చేస్తున్నాడు. అంటే అది కళత్ర స్థానం అనమాట. భార్యాభర్తల భాగస్వామ్యము అంటే కుటుంబంలో భార్యాభర్తలు, భాగస్వామ్యము అనగా వ్యాపారంలో కానీ వర్తక వాణిజ్యాల్లో కానీ పార్ట్నర్స్ అన్నమాట. దీని మీద ఎక్కువగా ప్రభావం పడుతోంది. అయితే ఎలాంటి ప్రభావాలు అంటే కనుక దాంపత్య జీవితంలో తేడాలు వచ్చే అవకాశం గోచరిస్తోంది. కమ్యూనికేషన్లో సమస్యలు వస్తాయి. అగ్రెసివ్ నేచర్ కానీ, లేదా అంటే మీ మాటతో ఆ ఇబ్బందికరమైన వాతావరణాన్ని మీరే సృష్టించే అవకాశం కనబడుతోంది. ఈ ధనుర్రాశిలో ఉండే భార్యలు కానీ, భర్తలు కానీ, లేదా అంటే ఆ మీ పార్ట్నర్స్ కానీ జాగ్రత్తలు పాటించండి. ఆ విపరీత పరిణామాలు చోటు చేసుకోకుండా చూసుకోండి. వ్యాపార భాగస్వామ్యాల్లో స్వార్థం ఎక్కువ కనబడుతోంది. చీటింగ్ చేసే అవకాశం కనబడుతోంది. మీ యొక్క వ్యాపారంలో ధనస్సు రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అది ఒక్కసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. వారు మిమ్మల్ని మోసం చేసే దిశగా తీసుకెళ్ళొచ్చు. ఇప్పుడైనా సరే ఒక్కసారి మీ భాగస్వామి యొక్క రాశి కనుక్కోండి. రాశి కనుక్కుని అప్పుడు ముందడుగు వెయ్యండి. లేదంటే జాగ్రత్తలు తీసుకోండి. లేదంటే వారిని ఎదురుకుండా కూర్చోపెట్టి చర్చలు చేసుకునే ప్రయత్నం చేసుకోండి.
తర్వాత ఆర్థిక సంబంధాల విషయంలో మీ మీద ఎక్కువ ప్రభావం చూపించే అవకాశం కనబడుతోంది. అంటే తీవ్రంగా నష్టపోవడం కానీ, ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకపోవడం కానీ, ఆ లేదా మోసం చేయడం కానీ, మోసగించబడడం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. వివాహానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఆలస్యమయ్యే అవకాశం కనబడుతోంది. మరికొంతమందికి వివాహం కాని పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఇవి తెలుసుకోవాలి అంటే మీ వ్యక్తిగత జాతక పరిశీలన తప్పనిసరిగా చేయించుకోండి. అయితే పరిహారాలు ఏం ఎలాగా అంటే కనుక ఆదివారం రోజు దంపతులుగా ఆలయ దర్శనం చేసుకోండి. ఇద్దరు కలిసి పూజ చేసుకోండి. అయితే ఇక్కడ భాగస్వామ్యంలో చూసినట్టయితే అంటే పార్ట్నర్స్ బిజినెస్ చేసే వాళ్ళు వాళ్ళు కూడా మీ పార్ట్నర్స్ తో కలిసి దేవాలయ సందర్శనం చేసుకొని అక్కడ మీ బిజినెస్ కోసము మీ ఇద్దరి పేరిట ఎంతమంది భాగస్వాములు ఉంటే అంతమంది, ఒకళ్ళు కావచ్చు, ఒకళ్ళకి మించి ఎక్కువ కావచ్చు, ఆ భాగస్వామ్యులను అందరూ కలిసి కూర్చుని ఆ పూజ చేయించుకునే ప్రయత్నం చేయండి. ఇటు కుటుంబ పరంగా దంపతులు, ఇటు బిజినెస్ పరంగా పార్ట్నర్స్, వీళ్ళు కూడా కలిసి పూజ చేయించుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే గంధము తాంబూలాన్ని తప్పనిసరిగా దానం ఇచ్చుకోండి. మీ యొక్క యథాశక్తి తాంబూల దానము, గంధం డబ్బా దానం ఇచ్చుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచార రీత్యా బుధాదిత్య యోగం యొక్క ఫలితాలు, సూచనలు, పరిహారాలు. నమస్తే. తదుపరి రాశి మీనరాశి. ఈ మీనరాశిలో సూర్యుడు నాలుగవ ఇంట సంచారం చేస్తున్నాడు. నాలుగవ ఇల్లు అనగా గృహము, మాతృస్థానము. అయితే ఫలితాలు ఎలా ఉంటున్నాయంటే గృహంలో విపరీతమైన ఒత్తిడులు, గో గందరగోళము, ఆ మనోవ్యాధులు, దాంతో పాటు గొడవలు ఇలాంటివి జరిగే అవకాశం చాలా ఎక్కువగా కనపడుతోంది. కుటుంబంలో విభేదాలు రావడము, భార్యాభర్తల మధ్య, ఆ తల్లి కొడుకుల మధ్య, తండ్రి బిడ్డల మధ్య, దీంతో పాటు సంతానంతోనూ ఇలాగ కుటుంబంలో విపరీతమైన విభేదాలు వచ్చి విడిపోయే స్థితికి దారితీసే అవకాశం చాలా ఎక్కువగా కనపడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే తల్లి యొక్క ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ తీసుకోవాలి, దృష్టి పెట్టాలి. వీలైతే బాగు చేయించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే ఆస్తి కొనుగోలు, మార్పు చేర్పులకు ఏవైనా ప్రయత్నాలు చేసుకోవాలంటే ఈ సమయంలో చేసుకోండి, కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. వాహన యోగం కూడా మీకు ఈ సమయంలో కలగబోతోంది. కానీ కొనేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. వాహన యోగం ఉంది కదా అని గబుక్కని వెళ్ళి షాపుకి వెళ్ళి వాహనాలు కొనేయడం కన్నా, దాంతో పాటు మీరు కొనుక్కొని వచ్చి వెంటనే డ్రైవింగ్ లో కూర్చోవడం కన్నా ఒక్కసారి ఆలోచించి వాహన యోగం ఉంది కదా అని కొనుక్కునే ప్రయత్నం చేయండి, కానీ నడిపే ప్రయత్నం మాత్రం వెంటనే చేయకండి. మంచి చెడు చూసుకొని అప్పుడు ప్రయత్నం చేసినట్టయితే మంచిది. లేదు అంటే కనుక ప్రమాదాలు జరిగే అవకాశం చాలా ఎక్కువగా గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. అది మీ యొక్క వ్యక్తిగత జాతకంలో ఎలా ఉండబోతోంది అనేది పరిశీలన చేయించుకుని దానికి తగ్గట్టుగా ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు, ప్రతి ఆదివారము తల్లికి సేవ చేయండి. ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. మీ ఇంట్లో మీ తల్లికి సేవ చేసుకున్నట్టయితే కనుక రవిగ్రహము చాలా సంతోషిస్తాడు. ఆ బుధుడు కూడా చాలా ఇష్టమైన పని మాతృసేవ. ఈ పని పరిహారం చేసుకోండి. ఇది పెద్ద కష్టమైంది కాదు కాబట్టి మాతృసేవ చేసుకోండి. దీంతో పాటు గృహలక్ష్మి పూజ అంటే మీ ఇంటిలో లక్ష్మీ అమ్మవారికి తప్పనిసరిగా పూజ చేసుకోండి. చందన తాంబూలాలతో పూజ చేసుకుని అమ్మవారికి ఇష్టమైన ఏదైనా ఒక పదార్థాన్ని దానంగా ఇవ్వండి. అమ్మవారికి ఇష్టమైన పదార్థాలు పసుపు, కుంకుమ, గంధము, పువ్వులు, గాజులు, ఆ గంధ దీంతో పాటు పళ్ళు, పాలు. ఈ వీటిలో మీకు ఏవి శక్తివంతమైనవో వాటిని దానంగా ఇచ్చుకున్నట్టయితే ఆర్థిక పరమైన ఇబ్బందులు కానీ తెలియని సమస్యలు కానీ పోగొట్టుకునే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన బుధాదిత్య యోగం యొక్క గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.